ఒక రాజ్యంలో ఒక ముని ఉండేవాడు. అతడు సర్వజ్ఞాని. జ్యోతిష్కం చాలా బాగా చెప్పేవాడు. అతడు చెప్పినవన్నీ నిజమవుతూ ఉండటంతో రాజ్యంలోని వారందరికీ అతనిపైన నమ్మకం కుదిరింది. అతని యొక్క ప్రతిభ ఆ నోటా ఈ నోటా పాకి దేశపు రాజు వరకు వెళ్ళింది. ముని ప్రతిభ ఏంటో స్వయంగా తెలుసుకుందాం అనుకున్నాడు రాజు. వెంటనే తన సైనికులను పంపించి ఆ ముని ఎక్కడున్నా వెతికి తన ముందు ప్రవేశపెట్టమన్నాడు. రాజాజ్ఞ ప్రకారము బయలుదేరి సైనికులు ఊళ్ళన్నీ వెతుకుతూ వెళ్ళారు. చిట్ట చివరకు ఒక ఊరిలో ముని దొరికాడు. అతనికి రాజాజ్ఞ తెలిపి తమతో రమ్మన్నారు సైనికులు. ముందు తటపటాయించిన రాజాజ్ఞ మీరకూడదని సైనికుల వెంట రాజు దగ్గరకు పయనమయ్యాడు ఆ ముని. రాజు ఆ మునిని చాలా గౌరవంగా ఆహ్వానించాడు. సకల మర్యాదలు చేశాడు. అన్నీ పూర్తయిన తర్వాత, మునివర్య, మీ జ్యోతిష్క ప్రతిభ గురించి చాలా విన్నాము. ఇప్పుడు మీరు మా భవిష్యత్తు చెప్పాలి అన్నాడు. ముని ఒక్క క్షణం ఆలోచించి రాజుగారి భవిష్యత్తు చెప్పటం ప్రారంభించాడు. తన గురించి ముని గొప్పగా చెప్తుంటే రాజు పొంగిపోయి కానుకల మీద కానుకలు కురిపించాడు. కొంతసేపటికి ముని రాజుకు జరగబోయే చెడు చెప్పటం మొదలుపెట్టాడు. వెంటనే రాజుకి చాలా కోపం వచ్చింది. ఆ మునికి ఉరిశిక్ష వెయ్యాలన్నంత ఆవేశం వచ్చింది. తన భవిష్యత్తు గురించి ఇంత చెడుగా చెప్తాడా అని అనుకుంటాడు. నువ్వు చాలా తప్పుడు జ్యోతిష్యం చెబుతున్నావు. నిజంగా జ్యోతిష్కం వచ్చినట్లయితే నువ్వెప్పుడు చనిపోతావో చెప్పు అని అడిగాడు. మునికి రాజు యొక్క కోపం అర్థమైంది. తనకు రాబోయే ప్రమాదాన్ని కూడా ఊహించాడు. అప్పుడు ముని సమయస్ఫూర్తితో ఇలా అన్నాడు. రాజా, మీరు చనిపోయే ఒక గంట ముందు నేను చనిపోతాను అన్నాడు. ఆ మాటతో రాజు యొక్క కోపం చల్లారిపోయింది. తన తప్పు తెలుసుకొని మునిని గౌరవించి సాగనంపాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.